Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Aryavysya మహిళా టీమ్స్ వారు స్పాన్సర్ చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పబ్బా గీతాదేవి గారు, ఆంగ్లేయ శారద గారు, బొట్ట భాగ్యలక్ష్మి గారు, కొదుకూరి కన్యాకుమారి, లావణ్య టీం మీరు.
తీసుకుందాం పైకి, శ్వాస వదులుతూ పైకి. మళ్ళీ మధ్యలోకి వస్తాం, శ్వాస తీసుకుంటాం, శ్వాస వదులుతూ కిందకి. మళ్ళీ మధ్యలోకి శ్వాస తీసుకుందాం, శ్వాస వదులుకుంటూ కుడి పక్క. Very good. ఇప్పుడు నెక్స్ట్ చేతులు చేద్దాం. మీ రెండు చేతులు ముందుకు చాపండి. నేను ఒక చేతిలో మైక్ పట్టుకున్నా కాబట్టి.
స్వామినే తాపహారిణే. ఓం ఉతజీవనం చ దిశో దిశ. ఓం జ్వలంతీం ద్వాసాదయామి, భాస్వతీం ద్వాసాదయామి, మన్మలా భవ సకల ద్వాసాదయామి. సహనా భవతు.
డిగ్రీస్ అండ్ ఇక్కడికి విచ్చేసిన ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ వచ్చిన అన్ని క్లియర్ చేయడానికి నాకు ఈ శిబిరం చాలా హెల్ప్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీ అనగానే హార్మోన్స్ వల్ల చాలా అంటే రిలాక్స్డ్గా, హ్యాపీగా, పీస్ఫుల్గా ఉండడం వల్ల అది ఎట్లా పాసిబుల్ అంటే యోగా, మెడిటేషన్, ప్రాణాయామ, మంత్రాలు అండ్ ప్లెజెంట్ మ్యూజిక్ వినడం ద్వారా it is possible.
మన ఆలోచన విధానాన్ని మీద ఖచ్చితంగా మీ బిడ్డ మీద ఉంటుంది. అందరూ గుర్తుంచుకోండి తల్లులందరూ. నేను చెప్పింది లైవ్ సాక్ష్యం నాది అది. మీరందరూ గుర్తుంచుకో. ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పక్కన పెట్టండి. ఈ తొమ్మిది నెలలు మాకంతా మంచి జరుగుద్ది. నా బిడ్డ ఎంతో మందికి ఉపయోగపడాలా, సమాజ సేవకు ఉపయోగపడాలా, ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలనే ఆలోచన మీకు ఒక్కటే ఉండాల మీ మనసులో. భగవన్నామ స్మరణేనండి. అంటే మీకు నచ్చిన మీ అల్లా కావచ్చు, యేసు ప్రభువు కావచ్చు, మన దైవం ఏ దేవుడైతే ఆ దేవుణ్ణి తలుచుకోండి ప్రతిరోజు.